శివరాత్రి, దీన్ని మనం మహాశివరాత్రి అంటాం. ప్రతి నెలలో కూడా మనకి పన్నెండు మాస శివరాత్రులు వస్తాయి. అయితే ఆ పన్నెండు మాస శివరాత్రుల్లోకెల్లా అత్యంత పవిత్రమైనటువంటిది ఈ మహాశివరాత్రి అన్నమాట. ఇది ఎప్పుడు వస్తుందండి అంటే మాఘమాసంలో శుక్ల చతుర్దశి రోజున ఆరుద్ర నక్షత్రం కలిసినటువంటి రోజున మనకి ఈ శివరాత్రి పండుగను మనం చేసుకుంటాం. ఇది శివుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. అది ఏం చేస్తాం మనం, అర్ధరాత్రి పన్నెండు గంటలకి పూజలు చేసే పండగలు రెండే రెండు ఉంటాయి. ఒకటి శివరాత్రి, రెండోది కృష్ణాష్టమి. అర్ధరాత్రి కరెక్ట్గా పన్నెండు గంటలకి మనము శివుడికి అభిషేకం చేస్తాం నీళ్లతో, పాలతో. ఇక ఈ శివరాత్రి రోజున ఏమిట్రా అంటే మనకి ఈ శివుడ శివపార్వతుల పెళ్లి జరిగినటువంటి రోజు అనమాట. ఆ రోజే పెళ్లి జరిగింది వాళ్ళకి. అలాగే హాలాహలం, ఈ క్షీరసాగర సముద్ర మథనం చేస్తుంటే ఆ సముద్రం నుంచి కామధేనువు, కల్పవృక్షము, లక్ష్మీదేవి వీళ్ళతో పాటు అందుకంటే ముందు హాలాహలం అంటే విషం, అది వచ్చింది, పుట్టింది. ఆ విషాన్ని ఎవరు ఎవరు తాగగలిగేటటువంటి దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. శివుడే దాన్ని తాగి కంఠం దగ్గర పెట్టుకుంటాడు. అందుకే ఇక్కడ నీలంగా అయిపోయింది. అంటే ఆ శివుడికే నల్లని నీలం కలర్తో ఇక్కడ మచ్చ కింద వచ్చింది, అందుకే నీలకంఠుడు అంటాం. కాబట్టి ఆ రోజు హాలాహలం సేవించినటువంటి రోజు ఈ రోజే అన్నమాట. అలాగే శివతాండవం చేసినటువంటి రోజు కూడా ఈ రోజే అన్నమాట. కాబట్టి ఈ యొక్క విభూతి ఉంటుంది కదా, మనం విభూతి తయారు చేయడానికి ఈ రోజునే మనం ఏం చేస్తామంటే ఆవు పిడకలతో మంచిగా విభూతిని తయారు చేయడానికి ఆ విభూతి ఉండాలని ఈ రోజే ముహూర్తం పెట్టుకొని చేస్తారన్నమాట. కాబట్టి ఈ యొక్క శివరాత్రి రోజున అసలు ఎలా వచ్చింది శివరాత్రి, ఎలా పుట్టిందంటే, ఒకసారి బ్రహ్మ తర్వాత విష్ణుమూర్తి ఇద్దరు కలిసి నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి ఏదో ఒక వాదన వచ్చింది. వాదన వచ్చి అది పెద్ద మహాప్రళయ భయంకరమైనటువంటి యుద్ధంగా మారిపోయింది. అప్పుడు మహేశ్వరాస్త్రాన్ని ఈయన బ్రహ్మ, ఆ తర్వాత పాశుపతాస్త్రాన్ని మహావిష్ణువు ఇద్దరు సంధిస్తారు. ఇద్దరు వేసుకుంటే ఆ రెండు కనుక ఢీకొంటే అక్కడ మరణం, సృష్టి లో లోకాలన్నీ కూడా పాడైపోతాయి, నాశనం అయిపోతాయి. అప్పుడు మహాశివుడు ఏం చేస్తాడంటే అగ్నిస్తంభనంగా ఇలా ఒక పెద్ద శివలింగంలాగా వస్తాడు. జ్యోతి మంచి తేజస్సుతో అగ్నిస్తంభంగా వస్తాడు.
వచ్చి ఏం చెప్తాడు, వీళ్ళలో వీళ్ళు వేసినటువంటి పాశుపతాస్త్రాన్ని మహేశ్వరాస్త్రాన్ని తనలో కలిపేసుకుంటాడు. తనలో లీనం చేసేసుకొని అసలు ఈ శివలింగం మొదలు ముందు చూసిరండి, మొదలు పై పైకి ఒకళ్ళు వెళ్ళి దీని పైన ఎక్కడ చివర ఎక్కడో చూసిరండి, క్రింద అడుక్కెళ్ళి దీని మొదలు ఎక్కడో చూసిరండి అని పంపిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు, హంసను వేసుకొని పైకి వెళ్ళిపోతాడు. శ్రీ మహావిష్ణువు వరాహావతారం ఎత్తి క్రిందకి భూమి అడుక్కి వెళ్ళిపోతాడు. హిరణ్యాక్ష అని చంపినప్పుడు భూమిని చుట్టగా చుట్టేసినప్పుడు వరాహావతారమే కదా వెళ్ళి తీసుకెళ్ళి ఆ భూమిని తన కోరల మీదకి తీసుకొచ్చాడు కాబట్టి వరాహావతారం ఎత్తి క్రిందకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. సంవత్సరాలు అయిపోతే వీళ్ళకి ఏమీ దొరకదు మహావిష్ణువుకి. నిజాయితీగా వచ్చి చెప్పేస్తాడు, అయ్యా పరమేశ్వర, మరి నేను దీని యొక్క మొదల్ని నేను కనుక్కోలేకపోయాను అని మహావిష్ణువు చెప్తాడు. కానీ ఈ బ్రహ్మ ఏంటంటే రజోగుణ సంపన్నుడు కదా ఆయన, విష్ణుమూర్తి సత్వగుణ సంపన్నుడు. సత్వగుణ సంపన్నుడు అంటే పొగడ్తలు ఇవన్నీ అవసరం లేదు, వచ్చి నిజాయితీగా చెప్పేస్తారు. ఏమైనా సరే నేను బై హుక్ ఆర్ క్రుక్ నేను గెలవాలి, నా నేనే గెలవాలి అనేటటువంటి విషయంతో ఈయన ఏం చేస్తాడు, అప్పుడే భూమి మీద నుంచి క్రిందకు, ఆకాశంలో నుంచి క్రిందకు వస్తుంది కామధేనువు. ఆమెను పట్టుకుంటాడు. పట్టుకొని నువ్వు నేను సాక్ష్యం చెప్పాను, సాక్ష్యం చెప్పు నాకు, నేను శివలింగం యొక్క మొదల్ని చూసేశాను పైన అని చెప్పేసి చెప్పమంటాడు. ఆమె ఏం చేస్తుంది, సరే అంటది. ఇక వీళ్ళిద్దరూ బ్రహ్మను విష్ణువు కొట్టుకుంటుంటే శివుడు జటాజూటంలో ఒక మొగలి పువ్వు ఉంటుంది, ఆయన నవ్వుకుంటాడు. ఈ వీళ్ళిద్దరి దాన్ని వీళ్ళ ఇద్దరి అజ్ఞానాన్ని చూసి నవ్వుకుంటుంటే ఆ మొగలి పువ్వు ఆ నవ్వుతుంటే కిలకిలా నవ్వుతుంటే ఆ పువ్వు క్రింద పడుతుంది. దాన్ని కూడా అడుగుతాడు ఆ పువ్వును పట్టుకొని, మొగలి పువ్వును సాక్ష్యం చెప్పని బ్రహ్మదేవుడు చెబితే ఆ పువ్వు ఏం చెప్పుద్ది, సరే అంటది. ఇక శివుడి దగ్గరికి వచ్చారు. ఏమండి బ్రహ్మదేవుడు చూసేసాడండి అని మొగలి పువ్వు చెప్పుద్ది. శివుడికి తెలిసి ఇది అబద్ధం చెప్తుందని. ఆవు ఏం చేస్తుంది, కామధేనువు తలతో ఇలా ఊపుతూ చెప్పి తోకతో కాదు అని ఇలా వెనక్కి తిరిగి ఇలా తోకను ఊపుతుందన్నమాట, కాదు అని. అప్పుడు శివుడి కోపం వచ్చి శివుడు ఏం చేస్తాడంటే, మొగలి పువ్వు నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి నీకు పూజలు లేవు, నీకు ఎప్పుడూ పూజలు పనికిరావు. ఇక ఈ గోవు తలతో అబద్ధాలు చెప్పింది కాబట్టి ఈ గోవుకి ఏం చేద్దాం, గోవుకి ముఖాన్ని చూస్తే పాపం కాబట్టి మీకు పూజలకు పనికిరాదు ముఖం. ఇప్పుడు వెనక తోకతో నిజం చెప్పింది కాబట్టి పృష్ఠభాగం పూజ నియమైనటువంటిది, అందుకని ఈ తోకకి పూజ చేసుకోండి. ఆ వెనక భాగం నుంచి మనకి ఏమొస్తాయి, పేడ వస్తుంది. అంటే అలాగే యూరిన్, ఆవు పేడ, గో గోమూత్రం అంటాం. తర్వాత గోమూత్రము, తర్వాత గోవు క్షీరము, ఆవు పాలు, ఇవన్నీ కూడా ఈ పాలు, తర్వాత ఆవు మూత్రము, ఆ తర్వాత ఆవు పేడ, ఈ మూడు కూడా పరమ పవిత్రమైనటువంటివి. వీటిల్లో సకల దేవతలు ఉంటారు ఆవు పేడలో అని చెప్పి పరమేశ్వరుడు ఆవుకి వరం ఇచ్చాడు. బాగుంది. ఇక్కడ ఈ లోపల ఏం జరుగుద్ది, ఈ శివుడికి కోపం వచ్చి అప్పుడు కూడా బ్రహ్మదేవుడికి ఐదు ముఖాలు ఉంటాయి, ఆయన్ని పంచాననుడు అనేవారు. శివుడిని కూడా ఐదు ముఖాలు ఉంటాయి, శివుడికి కూడా పంచాననుడు అని పేరుంది. ఎప్పుడైతే బ్రహ్మ అబద్ధం చెప్పాడో పరమేశ్వరుడికి కోపం వచ్చి ఆయన కనుబొమ్మల నుంచి రెండింటి నుంచి ఇలా చిట్లించేసరికి ఈ మధ్య నుంచి ఒక కాలభైరవుడు పుడతాడు. కాలభైరవుడు పుట్టి పుట్టి ఆ శివుని యొక్క త్రిశూలంతో ఆ బ్రహ్మ యొక్క అబద్ధమాడినటువంటి తలను తుడిమేయమంటాడు. ఇలా తీసి పడేస్తాడనమాట. మనం ఎలా చిదిమేస్తాం పువ్వులు విత్త మొగ్గల్ని ఎలా చిదిమి ఎలా లాగేస్తాం చూడు పువ్వు కోసేటప్పుడు, అలాగా చిదిమేస్తాడు. చిదిమేసరికి బ్రహ్మకప్పుడు నాలుగు ముఖాలే ఉన్నాయి ఇప్పుడు కూడా. అందుకే ఆయన్ని పంచాననుడు అయిపోయి ఇప్పుడు చతుర్ముఖుడు అంటాం. శివుడికి ఒక్కడికి మాత్రమే ఐదు తలకాయలు ఉన్నాయి. అయితే బ్రహ్మ కొంచెం బాధపడుతుంటే అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే, సరే అయితే మరి నువ్వు ఇలా బాధపడుతున్నావు కాబట్టి ఈ హోమాలు చేస్తాం కదా, పూజలు యజ్ఞాలు అవన్నీ కూడా, అందులో ఏంటి అగ్నిష్టోమము, అగ్నిష్టోమము తర్వాత దర్శ, ఇలా ఇలాంటి యజ్ఞాలలో బ్రహ్మదేవుడికి గురుస్థానాన్ని ఇచ్చారు. గురుస్థానాన్ని ఇచ్చి యజ్ఞాల్లో అన్ని అంగాలు ఉన్నా సరే, అన్నిటిని కూడా ఋత్విక్కులు సరిగ్గా నిర్వహించినా సరే, బ్రాహ్మణులకి దక్షిణ ఇవ్వాల్సిందంతా కూడా ఇచ్చినా సరే, నువ్వు లేనటువంటి యజ్ఞము వ్యర్థమవుతుంది అని చెప్పాడు. అలాగే గోక్షీరము, గోమయము, గోమూత్రము ఇవన్నీ కూడా ఈ ఆవుకున్నటువంటి పృష్ఠభాగం పరమ పవిత్రమైందని ఈ బ్రహ్మకి తర్వాత ఆవుకి ఇచ్చాడు. మొగల పువ్వుకు మాత్రం అదే శాపం కంటిన్యూ అయిపోయింది. ఈ విధంగా ఈ యొక్క ఇవన్నీ ఎక్కడ చెప్పబడి ఉన్నాయి? శివపురాణంలో విద్యే విద్యేశ్వర సంహితలో ఏడు ఎనిమిది అధ్యాయాల్లో చెప్పబడి ఉన్నాయి. ఇకపోతే శివపురాణంలో విద్యేశ్వర సంహితలో చెప్పబడినటువంటి ఒక కథ ప్రకారము ఇక్కడ ఏమి అయిందండి అంటే, ఈ శివుడు అగ్నిస్తంభన అగ్నిస్తంభ రూపములో ఆవిర్భవించాడు కదా, అది అలాగే ఉండిపోయింది.
అదే ఇప్పుడు అరుణాచలంలో స్వామివారు వెలిసిందనమాట. అదే అరుణాచల క్షేత్రమైంది. ఇది ఈ కథ అంతా మనకి ఎవరు చెప్పారు? గంగా యమున సంగమంలో అంటే ప్రయాగలో సత్రయాగం కొంతమంది ఋషులు చేస్తుంటే రోమర్షణ మహర్షి అని పేరున్నటువంటి, మనం సూత మహర్షి అంటాం కదా, చాలామంది సూత మహర్షులు ఉన్నారు. ఆ రోమర్షణ మహర్షి అనేటటువంటి పేరున్నటువంటి సూత మహర్షి అక్కడికి వస్తే అక్కడ ఈ ఈ పూజ చేసేటటువంటి ఈ హోమాలు చేసేటటువంటి ఋత్విక్కులందరూ ఆయన చెప్పమంటారు. చెప్పమంటే అప్పుడు ఆయన ఏం చేస్తాడు, నా గురువైనటువంటి వేదవ్యాసుడు నేను చెప్పింది నేను మీకు చెబుతాను అంటాడు. ఒకసారి ఏమైందంటే పరాశరుని కుమారుడు కదా వేదవ్యాసుడు, ఈయన ఏం చేస్తాడు అంటే సరస్వతీ నదీ తీరంలో వ్యాసుడు వారు ధ్యానం చేస్తున్నారు. ధ్యానం చేస్తుంటే అక్కడ ఆ సమయంలో సనత్ కుమారుడు పైన విమానంలో వెళుతున్నాడు. విమానంలో వెళుతుంటే వ్యాసుడు నమస్కారం చేసి, బ్రహ్మకుమారుడు కదా సనత్ కుమారుడు, నమస్కారం చేసి ఈ కథని, ఈ ముక్తిని ప్రసాదించే కథను చెప్పమంటాడు. అప్పుడు మందర పర్వతం మీద సనత్ కుమారుడు ఏం చేస్తాడంటే అప్పుడు ఎప్పుడో తనకి మందర పర్వతం మీద కూర్చొని తన ఈ సనత్ కుమారుడికి నందీశ్వరుడి మధ్య జరిగినటువంటి సంవాదాన్ని వ్యాసుడికి చెప్పాడు. ఆ వ్యాసుడు తీసుకొచ్చి ఈ యొక్క సూత మహర్షికి చెప్తే సూత మహర్షి వచ్చి ఈ సూత్ర సత్రయాగంలో ఉన్నటువంటి ఋషులకి అందరికీ కూడా చెప్పాడనమాట. ఈ విధంగా నందికేశ్వరుడికి సాకారమైనటువంటి మూర్తిగా, తర్వాత నిరాకారుడైనటువంటి లింగంగా, అంతకుముందు అంతా కూడా శివుడు మామూలు రూపంలో ఉండేవాడు. అక్కడి నుంచే లింగ రూపంలో మనకి పూజించడానికి సంబంధించినటువంటి వృత్తాంతాన్ని చెప్పాడనమాట. అసలు ఈ శివరాత్రి రోజున మనం ఏం చేయాలి అంటే ఉపవాసాలు చేయాలి, చక్కగా పూజలు చేయాలి. బిల్వార్చన అంటే మారేడు ఆకుతో బిల్వార్చనతో పగల పూజ చేయాలా, అభిషేకం చేయాలా పొద్దున్నే. ఆ తర్వాత రోజంతా ఉపవాసం ఉండాలా, ఆ రాత్రి అంతా కూడా జాగరణ చేయాలా, తెల్లవారుజామున తర్వాత లేచి మర్నాడు స్నానం చేసి చక్కగా పూజలు, ఉపవాసం, రాత్రి జాగరణ అన్నీ చేసి మర్నాడు భోజనం చేయాలి. రాత్రి అంతా కూడా శివ పూజలు చేసుకోవాలా, అభిషేకాలు, అర్చనలు, శివలీల పారాయణలు, ఇలా అంతా కూడా మనం చాలా చక్కగా చేసుకోవచ్చు. ఈ యొక్క శివరాత్రి ఈ కేవలం భారతదేశంలోనే కాకుండా నేపాల్లో చేసుకుంటారు. పశుపతినాథ్ ద్వాదశ జ్యోతిర్లింగం అది. ఆ గుళ్ళో అక్కడ నేతి దీపాల కుందులతో వెలిగిస్తారు. అలాగే ట్రినిడాడ్ టొబాగోలో అనేటటువంటి దేశంలో నాలుగు వందల టెంపుల్స్లో అభిషేకాలు చేస్తారు. నేపాల్లో భాగమతి నదీ తీరంలో స్నానాలు చేస్తారు. అలాగే బంగ్లాదేశ్లో అందరూ కూడా శివరాత్రి రోజున పూజ చేసి అందరూ కూడా ఉపవాసాలు ఉంటారు. అలాగే చంద్రనాథ్ ధామ్ చిట్టగాంగ్ లో శివరాత్రి వేడుకలు ఇవన్నీ కూడా చేస్తారు. మనకి ఇక మధ్య భారతదేశంలో సెంట్రల్ ఇండియాలో మహాకాళేశ్వరుడు ఊళ్ళో ఇవన్నీ కూడా మనము ఈ ఉజ్జయినిలో దగ్గరలో ఉన్నటువంటి ఇక్కడ మనం చేస్తాం.
ఈ విధంగా మనం శివరాత్రి రోజున చక్కగా ఎవరైతే మనం చేస్తామో అటువంటి వాళ్ళందరికీ కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎలా అంటే ఒకసారి ఏం జరిగిందంటే ఒక వేటగాడు ఉండేవాడు. ఆ వేటగాడు ఏం జరిగింది, ఇతని పేరు వ్యాధుడు. ఇతను వేటాడుతూ ఆ రోజంతా వేటాడుకుంటూ ఏదైనా మాంసం దొరికితే దాన్ని తీసుకెళ్ళి కుటుంబాన్ని పోషించేవాడు. ఆ రోజు అతనికి ఏం దొరకదు. దొరకకపోయేసరికి ఒక మారేడు చెట్టు అని అతనికి తెలియదు. ఆ చెట్టు ఎక్కేస్తాడు. అక్కడ ఒక తలా తటాకం ఉంటుంది, ఒక నదిలా, ఒక చెరువులాగా. అక్కడికి ఏదన్నా జంతువు రాబో రాకపోతుందా, దాన్ని చంపి మనం తిందాము అని అనుకొని వెయిట్ చేస్తాడు. ఈ లోపల ఎంతసేపటికి రాకపోయేసరికి ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క ఆకుని తుంచి టైంపాస్ చేస్తున్నాడు కదా, వేస్తున్నాడు కింద. ఈ లోపల ఒక ఆవు మొదటి జాము వచ్చింది. ఒక పెంటి లేడీ వస్తుంది. వచ్చి దాన్ని చంపబోతుంటే, నన్ను చంపకు నాయన, నేను పూర్వజన్మలో రంభ అనేటటువంటి అప్సరసని, నేను హిరణ్యాక్షుడు అనేటటువంటి ఒక రాక్షస రాజుని ప్రేమించి శివుని పూజించడం మర్చిపోయాను. అందుకని ఏం చేశాడంటే పరమేశ్వరుడు పన్నెండు సంవత్సరాలు నువ్వు ఆ రాక్షస రాజు భూలోకంలోకి పోయి నువ్వు జీవించండి, ఒక వ్యాధుడు అనేటటువంటి ఒక వేటగాడి బాణంతో చంపగా చంపబోతుంటే నీకు విముక్తి లభిస్తుంది అని చెప్పాడు. కాబట్టి నేను గర్భిణిని, నన్ను వదిలేసాయి, నన్ను వదిలేస్తే నేను గర్భం పిల్లని కానీ ఇద్దరం కలిసి వస్తాము అని చెప్పి ఇంకొంత సమయంలో ఇక్కడికి ఇంకొక పెంటిలేడి వస్తుంది, దాన్ని చంపుకో అని చెప్పేసి అంటే సరే అని వదిలేస్తాడు ఈయన. ఈ లోపల రెండవ జాము వచ్చింది. ఆ మొదటి జింక చెప్పినట్టుగానే రెండవ జింక వస్తుంది, పెంటిలేడి. నేను కృషించున్నాను విరహంతో, కాబట్టి మేధోమాంసాల చేత మగ జింక ఇంకొకటి వస్తుంది, మంచి బలంగా ఉంటుంది, దాన్ని చంపుకో, నేను మళ్ళీ వస్తాను నీ దగ్గరికి అని చెప్పి అది కూడా వెళ్ళిపోతుంది. మూడవ జాము వచ్చేసింది. ఈ మూడవ జాములో ఇక్కడ ఆ జింక ఏమంటుంది, ఆ రెండు జింకల్ని ముందొచ్చిన రెండు జింకల్ని చంపేశావా, అవి నా బా ప్రియురాళ్ళవి, నా భార్య అయినటువంటి ఋతుమతి దగ్గరికి వెళ్ళి నేను గడిపొచ్చి బంధుమిత్రుల ఆజ్ఞను తీసుకుని వచ్చి నేను మళ్ళీ ప్రొద్దున్నే వస్తాను నీకు అని చెప్తే ఈ మూడిట్లని వదిలేస్తాడు ఈయన. ఈ రాత్రి అంతా కూడా ఈయన కాలక్షేపం ఏం లేక ఒక్కొక్క నిద్ర వచ్చేస్తుంది, ఏం చేయాలో తెలియక ఒక్కొక్క అక్క అక్క ఆకుని అలాగా వేస్తాడు. వేస్తుంటే అక్కడ క్రింద ఒక స్వయంభూ శివలింగం ఉందన్నమాట. ఆ శివలింగం ఉందని తెలియదు, మట్టితో కప్పబడింది. ఈ మారేడు ఆకులు దానిపైన పడ్డం వల్ల అతను ఏ తిండి తిప్పలు లేవు, పగలంతా కూడా ఉపవాసం ఉన్నాడు, అక్కడ దొరకలేదు కదా తిండి, రాత్రంతా జాగరణ చేశాడు. కాబట్టి ఈ ఫలితాల వల్ల అతనుకి మర్నాడు మోక్షం అనేటటువంటిది లభించింది తర్వాత కాలంలో. ఆ తర్వాత ఈ మృగశిరా నక్షత్రము, ఈ మృగ కుటుంబమే మృగశిరా నక్షత్రమైందనమాట. మొదట రెండు మృగ పిల్లలు ఉంటాయి, వెనకాల ఈ యొక్క పెద్ద నక్షత్రం మృగి ఉంటుందన్నమాట. దీన్నే మృగశీర్ష మృగశీర్ష అంటాం. దాన్నే వెనకాల బాగా వెలిగేటటువంటిదే లుబ్ధక నక్షత్రము అంటాం. ఈ విధంగా పరమేశ్వరుడు ఇక్కడ ఇలా వెలిశాడు. బాగుంది. జాగరణ అంటే చాలామంది ఏం చేస్తారంటే మెలకుని ఉండడం అనుకుంటారు. జాగరణకు అర్థం ఏమిటంటే తాను శివుడై నేను శివుణ్ణి అన్న భావంతో ఉండాలా. సర్వాన్ని ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషుల్ని అన్ని వస్తువుల్లోనూ కూడా శివస్వరూపంగా భావించి భా పూజిస్తే ఆ మెలకొని ఉంటే అదే నిజమైనటువంటి జాగరణ అన్నమాట మొదటిది. ఇక రెండవది శివ పూజలో సాయుధ్యం, చక్కగా శివభజనలో సామీప్యం. ఆ తర్వాత శివభక్తులతో కూడి ఉండి శివ విషయంలో అన్నీ కూడా శివుడికి సంబంధించినటువంటి విషయాలు చెప్పుకోవడం, ప్రసంగించడం వలన సాలోక్యం అనేటటువంటి మోక్షం, ఈ భక్తి వస్తాయి. శివధ్యానం సారూప్యం సిద్ధిస్తుందని చెప్పి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. అంటే ఈ నాలుగిటిని కూడా, ఈ నాలుగు అంశాలని కూడా శివరాత్రి నాడు ప్రత్యక్షంగా సాధించడమే ఇది జాగరణ అంటామన్నమాట. ఈ విధంగా చక్కగా మీరంతా కూడా శివరాత్రి చేసుకోండి. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. శుభమస్తు.